సీతారాముల కళ్యాణం. సీతను చేపట్టేందుకు అప్రాకృతమైన పరాక్రమం కావాలి. వీరాధివీరులకు సాధ్యం కాని శివ ధనుర్భంగం చేయగలిగితేనే కానీ సీత లభించదు. ఈ పరీక్షలో రాముడు అవలీలగా నెగ్గుతాడు. అబ్బాయి రామా, ఈ విల్లును చూడు, వత్సరామ ధనుః పశ్య అని విశ్వామిత్రుడు అన్నాడో లేదో రాముడు విల్లు చేపట్టాడు. ఫెల్లున విరిగింది. ముని కనుసైగ తెలిసి శివధనువును విరిచిన సమయమున రాముడికి ఏమాత్రం అలసట అనిపించలేదట. ఆయన ముంగురులు మాత్రం ముచ్చటగా ముడిపడ్డాయట. ఒకవేళ రాముడికి తెలియకుండానే ధనుస్సు విరిగిందేమో అనిపిస్తుంది. ముందు ముందు జరగనున్న మహత్తర కార్య సాధనకు ఇది మచ్చుతునకగా తోస్తుంది. ధనుర్భంగం కారణం, కళ్యాణం కార్యం, శక్తి కారణం, భక్తి కార్యం. సీతారాముల కలయికలో శక్తి భక్తితో మేళవించి రక్తి కట్టిస్తుంది. రామాయణం మొదటి నుంచి చివరి వరకు శక్తినో భక్తినో రక్తినో ప్రసరింపజేస్తూ ఉంటుంది. అద్భుతమైన శక్తి, అచంచలమైన భక్తి, ఆహ్లాదకరమైన రక్తి రామాయణంలోని గుణత్రయి. ఈ గుణత్రయిని సాధించేందుకే సీతారాములు తమ దాంపత్య జీవితాన్ని ధారపోశారు. స్వస్తి. నమస్తే. నాకు తెలుసండి MALLEPANDIRI ఛానల్ మీకు ఇష్టమని, లైక్లు షేర్లు కొట్టి ఈ లెవెల్కు తెచ్చారని, మీకు తెలిసిన 10 మందికి పంచి వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించారని నాకు తెలుసండి. మన ఛానల్ త్వరలో 500 మంది సబ్స్క్రైబర్లతో కలకల్లాడుతుందండి. ఇది నా నమ్మకం. కరెక్టే కదండి మరి. మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఉంటాను మరి.